ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మీ కుటుంబ సభ్యులకి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. మనం ఈరోజు దీపావళి రోజు ఈ చిన్న పని తప్పకుండా చేయండి. సంవత్సరం మొత్తం కూడా డబ్బుకు లోటు లేకుండా వచ్చే మార్గాలు మీకు తెలుస్తాయి. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకేమీ కలిసి రావడం లేదు, డబ్బు నిలబడటం లేదు, ఖర్చు కాకుండా తేలికగా ఒక్కసారి చేస్తే ఫలితం వచ్చే ఉపాయం కావాలి అని అడుగుతూ ఉంటారు. అలా ఫలితాన్ని ఇచ్చే ఉపాయమే ఇది దీపావళి రోజు చేయవలసిన ఉపాయం. ఈ పదార్థాలు కూడా మనం బయట నుంచి పెద్దగా ఖర్చు అయ్యేవేమీ కాదు, మన ఇంట్లో వాడుకునే పదార్థాలే. అలాగే 1-2 పదార్థాలు పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ తేలికైన ఉపాయాన్ని 10 మంది మిత్రులకు షేర్ చేసి వారి జీవితాల్లో కూడా వెలుగును నింపండి. ఈ దీపావళి సమయంలో ఎలా చేస్తే మనకి ఈ దీపావళి రోజు లక్ష్మీ కృప లభిస్తుందో మీకు తెలియచేస్తాను. మనకి ధనం కావాలి, సుఖం కావాలి, సమృద్ధి కావాలి, ఇవన్నీ కూడా కావాలనుకుంటాం. సంవత్సరం మొత్తం ధనం కావాలని కోరుకుంటాం. అవన్నీ కూడా ఈ ఉపాయం చేయడం వల్ల లభించే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే రుణ బాధల నుండి కూడా బయటపడతారు. ధనానికి లోటు లేకుండా ఉండే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే డబ్బు రాబడికి సంబంధించి ఏదైనా ఆటంకాలు ఉన్నా అవి తొలగిపోతాయి. అలాగే ధనం మీకు ఆకర్షింపబడుతుంది. అలాగే ముఖ్యంగా వ్యాపారాభివృద్ధి కోసం, అంటే వ్యాపారం చేస్తున్నాము కలిసి రావడం లేదనుకునేవారు, వారికి ఈ ఉపాయం చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం ఎవరు చేయకూడదు చెప్తాను. నెలసరి ఉన్న ఎవరైనా సరే ఆడవారు చేయొద్దు, కుటుంబ సభ్యులు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు దీపావళి రోజు సాయంత్రం 6:35 నుండి అర్ధరాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తాను, 6:35 నుండి 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి.
చాలా అద్భుతమైన తేలికైన ధనాన్ని ఆకర్షించే ఉపాయం ఇది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను, ఎలా చేయాలో కూడా చేసి చూపిస్తాను. ఆ విధంగానే ప్రయత్నించేయండి, ఎందుకంటే ఇది శక్తివంతమైన ఉపాయం కాబట్టి. ఈ ఉపాయానికి రెడ్ కలర్ క్లాత్, కొత్త జాకెట్ ముక్కలు చిన్న ముక్క తీసుకోండి. అలాగే తెల్ల ఆవాలు అంటే పొట్టు తీసిన ఆవాలు ఇవి కావాలి కొద్దిగా, ఒక పిడికెడు. అలాగే 3 లవంగాలు, ఇలా పువ్వు ఉన్న లవంగాలు 3 కావాలి. అలాగే వీటితో పాటు మిగతావి కూడా చూపిస్తాను మీకు నేను. దాల్చిన చెక్క చిన్న ముక్కలు ఒక 3 తీసుకోండి. దాల్చిన చెక్క ఒకసారి చూడండి, దాల్చిన చెక్క చిన్నవి మన పోపుల డబ్బాలో ఉంటాయి. అలాగే ఒక బిర్యానీ ఆకు, మన డబ్బాలో ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే ఒక చిన్న పసుపు కొమ్ము, ఒక చిన్న పసుపు కొమ్ము ఒకటి. అలాగే 3 గోమతి చక్రాలు, ఇవి గోమతి చక్రాలు 3. 3 అంటే 3 కావాలి, ఎక్కువ తీసుకోకూడదు ఈ ఉపాయానికి. అలాగే 3 లక్ష్మీ గవ్వలు, అలాగే 3 తామర పూసలు, ఇవి లోటస్ సీడ్స్ అంటారు, ఇవి ఒక 3 కావాలి. అలాగే మీకు సిల్వర్ కాయిన్ దొరికితే తీసుకోండి, లేదంటే రూపాయి కాయిన్ ఒకటి కావాలి. అలాగే అక్షింతలు, మన ఇంట్లో తయారు చేసుకునే అక్షింతలు, పసుపు రాసిన అక్షింతలు, ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. అలాగే ముఖ్యంగా ఒక అత్తర్ బాటిల్ కానీ ఒక సెంటు బాటిల్ కానీ ఏదైనా సరే మంచి సువాసన వచ్చే ఒక బాటిల్. ఇవి ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. మీరు దీపావళి రోజు సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకునే సమయంలోనే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు మీ పూజా మందిరంలో మీరు ఎలాగైతే పూజ చేసుకుంటారో అలా పూజ అలాగే సేమ్ యాజ్ టీజ్గా మీరు ఈ విధానం కూడా చేసుకోవచ్చు. ముందుగా నేను చూపిస్తాను. ఇలా ఒక రెడ్ కలర్ క్లాత్ పూజా మందిరంలో ఇలా వేయండి. అంటే పూజ చేసే దగ్గర అమ్మవారి పట్టం ముందు, లక్ష్మీ శ్రీమన్నారాయణ పటం ముందు లేదా లక్ష్మీదేవి పటం ముందు ఇలా ఎదురుగా అమ్మవారు పెట్టుకొని ఇక్కడ ఎదురుగా మీరు ఇలా క్లాత్ వేయండి. దాంట్లో ముందుగా ఫస్ట్ జాగ్రత్తగా చూడండి, కొంచెం తెల్ల ఆవాలు ఇలా క్లాత్ వేయండి, కొద్దిగా తెల్ల ఆవాలు వేసిన తర్వాత, ఆవాలు వేసిన తర్వాత ఇందులో పారామీటర్ మారకూడదు, గుర్తుంచుకోండి. లవంగలు 3 వేయాలి. ఆవాలు ఫస్ట్, సెకండ్ లవంగలు, 3 లవంగలు వేయాలి. తర్వాత లవంగలు వేసిన తర్వాత 3 దాల్చిన చెక్క ముక్కలు, ఇదిగోండి ఇలా 3 వేయండి. ఈ పారామీటర్ యాజ్ టీజ్గా పాటించండి, అందుకే మీకు రిలాక్స్గా చెప్తున్నాను. అలాగే ఈ లవంగలు వేసాము, దాల్చిన చెక్క వేసాము. తర్వాత 3 తామర పూసలు 3 వేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ రావాలి, అది చెప్తున్నాను. తర్వాత మీరు ఒక రూపాయి బిళ్ళ చెప్పాను కదా, వెండి బిళ్ళ కానీ లేదా రూపాయి బిళ్ళ ఒకటి పెట్టండి. తర్వాత మనం కొంచెం అక్షింతలు, పసుపు కలిపిన అక్షింతలు వేయాలి. ఇది వేసిన తర్వాత మీరు దీనితో పాటు ఏదైతే మనకి ఇంకా 2 పదార్థాలు ఉన్నాయి, అందులో 3 లక్ష్మీ గవ్వలు, 3 లక్ష్మీ గవ్వలు, అలాగే తర్వాత 3 గోమతి చక్రాలు, తర్వాత పసుపు కొమ్ము, గోమతి చక్రాలు వేసిన తర్వాత పసుపు కొమ్ము, తర్వాత దీనిలో ఒక బిర్యానీ ఆకు, తర్వాత ఒక సెంట్ బాటిల్. ఇవన్నీ కూడా ఈ క్లాత్లో చెప్పిన ప్యాటర్న్లో వేసుకోండి. వేసిన తర్వాత వీటికి మీరు ఏం చేస్తారంటే చక్కగా ధూపం చూపించండి. సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. వీటిని మూటగా కట్టండి. నేను చూపిస్తాను. వీటన్నిటిని ఇలా ఎర్రటి క్లాత్లోని, ఎర్రటి క్లాత్ మాత్రమే వాడాలి. జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే ఇది. ఇలా మూటగా కట్టండి. ఈ మూటని చేత్తో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఈ మంత్రాన్ని, ఒక చిన్న మంత్రం చెప్తాను. ఈ మనసులో మీ ఈ మంత్రాన్ని తలుచుకోండి. ఈ మంత్రం వచ్చేసి ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు తలుచుకోండి. ఒకవేళ మీకు కౌంట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటే మీరు ఖచ్చితంగా ఒక 3 నిమిషాల సేపు ఈ మంత్రాన్ని తలుచుకోండి. ఇప్పుడు ఈ మూటని ఏదైతే మనం తయారు చేసాం కదా, రాత్రంతా అమ్మవారి పటం ముందే ఉంచండి, అంటే దేవుడి దగ్గరే ఉంచండి. రెండవ రోజు స్నానం చేసిన తర్వాత ఈ దేవుడి దగ్గర ఉన్న మూటని మీరు డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో పెట్టండి. వ్యాపారస్తులైతే ఇలాంటివి 2 మూటలు తయారు చేసుకోండి. చేసుకొని ఒకటి మీ ఇంట్లో పెట్టుకోండి, రెండోది మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. మీరు ఈ మూటని మళ్ళీ సంవత్సరం వచ్చే వరకు మార్చాల్సిన అవసరం లేదు. మళ్ళీ దీపావళి రోజు, అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దీపావళి వచ్చినప్పుడు ఆ రోజు ఈ పాత మూటని తీసి ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేయండి.
ఒకవేళ మూటలో కనుక మీరు సిల్వర్ కాయిన్ వేస్తే ఆ సిల్వర్ కాయిన్ తీసుకొని కడిగి నెక్స్ట్ ఉపాయానికి, అంటే మళ్ళీ దీపావళి రోజు చేసుకునే ఉపాయానికి వాడుకోవచ్చు. అంటే మీరు వెండి బిళ్ళ పెడితే రూపాయి బిళ్ళ మామూలుగా నదిలో కలిపేయచ్చు, చెట్టు మొదలు పడవేయచ్చు. ఇది ఎలా పనిచేస్తుందంటే ధనాకర్షణ కోసం ఈ ఒక్క దీపావళి సమయం ఆ సమయంలో చేయటం వల్ల మీకు విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది, డబ్బు రాబడి కలుగుతుంది, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. కుటుంబంలో మీరు సమస్యలు, రుణబాధలు అనుకుంటున్నారో అవి తీరుతాయి, కోరికలు కూడా తీరుతాయి. ఖర్చు తక్కువతో అత్యంత అద్భుతంగా పనిచేసే ఇది ఒక సిద్ధి ఉపాయం. ఇది కరెక్ట్గా రేపు సాయంత్రం చేయండి, మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మరొకసారి మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.